మూడో విషయం ఏమిటి అంటే, ఏవైతే అనుమానాస్పద విషయాలు ఉంటాయో, గుమాన్ ఉంటుందో మనకి, వాటి నుండి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకని సమాజంలో కొన్ని విషయాలు స్పష్టంగా ఉంటాయి, ఇవి హలాల్. మరికొన్ని విషయాలు స్పష్టంగా ఉంటాయి, ఇవి హరాం. ఈ విషయాలు అందరికీ తెలిసినవే, ఇది హలాల్, ఇది హరాం అని. కొన్ని అనుమానాస్పద విషయాలు ఉంటాయి, ఆ అనుమానాస్పద విషయాల జోలికి వెళ్ళకూడదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? అల్ హలాలు బయ్యిను వల్ హరాము బయ్యిను వ బైనహుమా ఉమూరుం ముస్తబిహాతున్ లా యఅలముహున్న కసీరుం మినన్నాస్. సుబ్హానల్లాహ్, ఎంత మంచి హదీసో చూడండి. అల్ హలాలు బయ్యిను, అందరికీ హలాల్ విషయం అంటే ఏమిటో తెలుసు. అల్ హరాము బయ్యిను, హరాం విషయాలు, నిషిద్ధమైన విషయాలు తెలుసు. కానీ అందులో ఈ రెండింటికి మధ్య సందేహాస్పద విషయాలు కొన్ని ఉన్నాయి. కానీ ప్రజలలో కసీరుం మినన్నాస్, ఎక్కువ మంది ప్రజలు వీటిని పట్టించుకోరు. చూసారా, ఎక్కువ మంది విషయాలు ఎక్కువ మంది ప్రజలు పట్టించుకోరు. వారేమనుకుంటారంటే ఇది ముస్తబిహాత్ కదండి, డౌట్ఫుల్గా ఉందిగా, చేసుకుంటూ వెళ్ళిపోదాంలేండి, హరాం అయితే కాదు కదా అని కొంతమంది హరాం కాదు అని ఆ విషయాన్ని చేసేసుకుంటుంటారు. మరికొంతమంది ఈ విషయంలో లాభం ఎక్కువ ఉందండి, మనకు ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది, ఎక్కువ లాభం వస్తుంది కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. కానీ ఒక ముస్లిం వ్యాపారస్తుడు, మోమిన్ వ్యాపారస్తుడు ఎలా ఉంటాడో తెలుసా? అతను ఆ విషయంలో స్పష్టత వచ్చేంతవరకు దాన్ని ముట్టుకోడు. అందులో స్పష్టత లేదు కదా, అయితే హరాం కూడా అవ్వచ్చు కాబట్టి ముట్టుకోడు. ఎందుకని అంటే ఎప్పుడైతే ముస్తబిహాత్ అనుమానంగా ఉన్న వాటిని మనం తీసేసుకుంటామో ఆ తరువాత ఆ పర్యవసానం కాస్త మనల్ని హరాం విషయాల దగ్గరికి తీసుకువెళ్తుంది. కాబట్టి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఫమనిత్తకా శుభాత్ ఫకదిస్తబరా లిదీనిహి వారిజిహి. అర్థమేమిటి అంటే ఎవరైతే సందేహాస్పద విషయాలకు దూరంగా ఉంటారో వారు రెండు విషయాలు చేస్తున్నారు. ఏమిటది? మొట్టమొదటిగా లిదీనిహి, వారు తమ ధర్మాన్ని కాపాడుకుంటున్నారు. రెండవది వారు తమ యొక్క గౌరవాన్ని కూడా కాపాడుకుంటున్నారు. సుబ్హానల్లాహ్. కాబట్టి అనుమానాస్పదమైన విషయాల జోలికి మనం వెళ్ళకూడదు. చాలామంది అడిగామనుకోండి, మీరు వ్యాపారం చేస్తున్నారు కదా, ఏం వ్యాపారం చేస్తున్నారు, హలాలేనా అంటే హరాం అయితే కాదండి. హలాల్ అవునా కాదా అంటే హలాల్ అవునా కాదా చెప్పరు, హరాం అయితే కాదు అంటుంటారు. ఎందుకని? ప్రస్తుతం మనం ఏ కాలంలో అయితే కలియుగంలో ఉన్నామో ఇక్కడ చాలా విషయాలు వచ్చేసాయి. చాలామంది అనేక రకాల వ్యాపారాలు, కొత్త కొత్త వ్యాపారాలు వచ్చేసాయి. చాలామందికి వారు చేస్తున్న వ్యాపారం హలాలో హరామో తెలియదు, అయినా చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, లాభం ఎక్కువ వస్తుంది కదా అని. ఒక గురువుగారిని అడిగారు, వారు సమాధానం సరిగ్గా చెప్పలేదు. మళ్ళీ రెండో వారిని అడిగితే వద్దంటారేమో, మనకి ఎక్కువ లాభం వస్తుంది కదా అని చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. కానీ ఒక ముస్లిం వ్యాపారస్తుడు ఎప్పుడు కూడా అనుమానాస్పదమైన విషయాల జోలికి వెళ్ళడు. స్పష్టంగా హలాల్ అనిపిస్తేనే చేస్తాడు. ఒకవేళ అనుమానం ఉంటే వదిలేస్తే ఏమవుతుంది అంటే ఆ వ్యక్తి తన ధర్మాన్ని కాపాడుకున్నాడు, తన గౌరవాన్ని కూడా కాపాడుకున్నాడు.